ఓకే, పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కాల్సినంత అవసరం
ఛానల్ కావాలన్నాడు వాడు. అంటే నాది ఇన్స్టాగ్రామ్ ఐడి ఛానల్ అన్నా ఏదైనా ఒకటి అని అన్నాడు. నేను ఎందుకు ఇస్తాను, నేను డెబ్బై ఎనభై వేలు అప్పు చేసుకొని నేను చేసుకున్నా, నీకు ఫేమ్ ఇచ్చిన.
అవును
నాకు కూడా ఒకప్పుడు ఒక తెలుగు వాళ్ళ నేను ఒక ఛానల్లో వర్క్ చేసినప్పుడు అన్న ఒకటే మాట అన్నాడు, అన్నను కూడా నేను ఒక్క రూపాయి అడగలే, అన్న నువ్వు నాకు ఫేమ్ ఇచ్చినావు, ఆ ఫేమ్తో నేను బతుకుతా అంతే కదా.
అంతే.
ఆ ఫేమ్తో నేను రెండు మూడు ఛానళ్ళు పెట్టుకున్నప్పుడు నేను అంతగానం నాకు రావడం కారణం కూడా అన్ననే కదా.
అవును,
ఫేమ్ ఇచ్చిన జాలు నాకు. నేను నాకు ముందే చెప్పినా, నువ్వేం పెట్టలేదు ఏం చేయలేదు, నీకు ఫేమ్ ఇచ్చినా, నువ్వు అసలు ఎడిటింగ్ చేయడానికి వచ్చినావు, నేను యాక్టింగ్ చేయడానికి బతిమలాడింది నేను, అన్నీ చేసింది నేను, శిల్పం తీసుకొచ్చింది నేను, చేపించింది నేను, అన్నీ చేపించిన. ఏ వాళ్ళ పేర్లు తీసిన మళ్ళీ ఏమంటారేమో కానీ ఏమన్నా నాకు ఓపిక లేదు, నాకు ఓపిక లేదు.
తప్పుగా ఏం మాట్లాడట్లే కదా. వాళ్ళకి పెళ్ళి అయిపోయింది, నీకు పెళ్ళి అయిపోయింది, అన్ని అయిపోయినాయి కాబట్టి పిచ్చలు అవుతాయి. ఇక్కడ ఇక్కడ నెగిటివ్ అనేది కాదు, ఇక్కడ నీకు ప్రతి దాంట్లో నెగిటివ్ కామెంట్స్ కొన్ని వస్తున్నాయి.
నెగిటివ్
అంటే Remo అమ్మాయిలు పిచ్చి, వాళ్ళని వాడిండు, ఈ కైండ్ ఆఫ్ థింకింగ్ లో అసలు ఏం జరిగింది, ఎలా ఉండేవాళ్ళు మీరు?
అవునా అవునా నెగిటివ్ డార్లింగ్. నాకు అమ్మాయిలు కావాలంటే చాలా మంది ఉన్నారు, మంచి మంచి అమ్మాయిలు ఉన్నారు, మోడల్స్ ఉన్నారు, మస్తు మంది ఉన్నారు. వాళ్ళు రాకముందుకు నేను ఇండస్ట్రీలో వర్క్ చేసినాను నేను.
అవును
కానీ నాకు వద్దు, నాకు ఎందుకు, నేను ఎవరి దగ్గర నేను ఇండస్ట్రీలో మనం ఫస్ట్ మంచి మంచి పేరు ఉండాలంటే అమ్మాయిల జోలికి పోవద్దు. మనం ఎంతవరకు వీడియో తీసుకున్నావా, షార్ట్ ఫిల్మ్ తీసినావా, ఒక షూట్ చేసినావా, ఓకే బాయ్ అమ్మ గంతే, అంతవరకే ఉండాలి.
అవును అవును
ఇండస్ట్రీకి పోయి యాక్టర్ అవ్వ యాక్టర్ అవ్వాల్సిన వాడు ప్రతి ఒక్కడు ఎవడు పోడు. అంత వీళ్ళు ఏంటంటే అంత నాన్సెన్స్ చేసారు అంతే తప్ప ఏం లేదు.
అవును అవును. దానివల్ల వర్షంలా మరీ వీడియోలు తీయడము, బూతులు తిట్టడము అమ్మాయిని,
బూతులు అంటే ఇక నార్మల్గా వాళ్ళు లవర్స్ అన్నప్పుడు తిట్టుకుంటుంటారు, ఇప్పుడు అదే ట్రెండింగ్ కదా అని చెప్పి.
వాళ్ళు కాదు మీరు, నీ అమ్మ ఇట్లాంటి లాంగ్వేజ్ కొన్ని.
నేనా నీ అమ్మ అంటే నార్మల్గా నీ అమ్మ అని ఉంటానేమో అంతేగాని బూత్ ఎక్కువ తిట్టకపోతాను నేను. వాడిని తిడుతుంటే బాగా అడ్డగాడిది లెక్క చేస్తున్నావురా ఎందుకురా బాడుకో ఇడుకో అంటుండే.
ఓకే, అంటే నీకు తెచ్చుకునేటప్పుడు తెలియదా? ఇంతకుముందు ఒక స్టేట్మెంట్ పాస్ చేశారు మీరు, ఒక చెత్తను తెచ్చుకొని పెట్టుకున్నా, అదే చెత్తను తెచ్చుకునేటప్పుడు ఇది చెత్త అని తెలియదా?
అవునవును
గాలి వచ్చినప్పుడు ఎగిరిపోతుందని తెలియదా?
తెలియదు కదా, తెలియదు అని చెప్పే లేదు నాకు తెలుసు కదా వాళ్ళు ఎప్పటి నుంచి ఉన్నారు ఏంది.
వద్దు అన్న, నువ్వు ఇన్వాల్వ్ నాన్న, మళ్ళీ నేను కూడా ఏమన్నా అంటే నేను అసలు తట్టుకోలేను. అంటే ఎవ్వరికి తెలియదు డార్లింగ్, ఎవడు ఎట్లుంటాడో ఎవ్వరికి తెలియదు, ఎవ్వరికి తెలియదు.
కానీ అప్పటికి కూడా చాలా మందికి తెలియదు ఏంటంటే ఆ మీ ఇద్దరికి లవ్ స్టోరీ ఉన్నదనే విషయం తెలియదు ఎవరికి. కాబట్టి ఓహో రెమోకి లవర్ లేదు కాబట్టి ఉన్న పిల్లల్ని వాడుతుండేమో
నా srujan గారికి తెలుసు, సుజన్కి తెలుసు, ఆడ తమ్ముడు కదా మనకి ఇంట్లోనే ఉంటాడు, వానికి తెలుసు మ్యాటర్, మాట్లాడతాడు నార్మల్గా ఆయనతో.
తెలుసు, మ్యాటర్ తెలుసు. మరి ఇంత ఉన్న తర్వాత వీళ్ళతో ఉన్న తర్వాత నీ మీద ఎలిగేషన్ ఎందుకు ఛానల్ ఇవ్వలేదని ఎలిగేషన్ చేసిరు అనుకోవచ్చా?
ఇక అదే కదా ఎవరో పక్కన ఉన్న వాళ్ళు చెప్పిర్రో లేకపోతే వాడే కావాలన్నట్టు అయిపోయిందో తెలియదు మరి. కానీ
నేను ఏమనుకున్నా తెలుసా, వీళ్ళు మరీ కంటెంట్ కోసం పోలీస్ స్టేషన్ మెట్లు కూడా ఎక్కుతారా ఇంత చీప్ గా అనుకున్నా నేను అనుకున్నది. కానీ కట్ చేస్తే అది రియల్, అది నేను కంటెంట్ అనుకున్నది.
వాడే పోతా పోతా అన్నాడు, సరే పో. పోలీస్ అయినా కూడా ఒకటే మాట్లాడినాడు, డార్లింగ్ నువ్వు ఇట్లా కూర్చున్నావు నేను ఇట్లా కూర్చున్నావు, పోలీస్ అయినా ఏంద్రా అని అన్నాడు. సార్ ఏం లేదు సార్, ఒక చిన్న మ్యాటర్ అయింది, మీకు ఒక టూ మినిట్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తా సార్ అన్న.
సరే ఇట్లా ఛానల్ పెట్టినాం. వీడు నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేసి వచ్చిండు పోరోడు, డైరెక్ట్ గోదావరి నుంచి వచ్చిండు. మా ఇంట్లో పెట్టుకున్నా, వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉన్నాడు. మన ఇంట్లో పెట్టుకున్నా, ఎడిటింగ్ నేర్పించిన, ఎడిటింగ్ నేర్చుకోరా అన్నాడు. నేర్చుకోరా అన్న, అన్న ఇదలే అన్నాడు, బేసిక్ వచ్చాను ఫోన్లో వచ్చాను అన్నాడు. సిస్టంలో ఎట్లా నేర్చుకోవాలనో ఫోన్లో చూసి చేసుకోను అన్నాడు. ఏమన్నా ఫోన్లో వస్తుంది ఇప్పుడు ఎడిటింగ్ ఎట్లా ఫోన్ ఇచ్చేసిన టూ డేస్లో ఎడిటింగ్ నేర్చుకున్నాడు బ్రో.
అవును అవును, ఈజీ ప్రాసెస్.
నేను దానికి యాక్సెప్ట్ చేస్తాను, మస్తు గ్రేట్ వాడు. మైండ్లో పెట్టుకోవడం అంటే గ్రేట్. టూ డేస్లో ఎడిటింగ్ నేర్చుకున్నాడు. మూడో రోజు నా వీడియో ఎడిటింగ్ చేసేసిండు వాడు, వాని వీడియో వాడు ఎడిటింగ్ చేసుకొని అట్లా అట్లా నేర్చుకున్నాడు వాడు. ఓకే ఈ దగ్గర బాగానే ఉంది, తెలివి మంచిగా ఉపయోగిస్తున్నాడు, ఓకే పర్లేదు అని అనుకొని, ఇక అరే ఎడిటింగ్ ఎన్ని రోజులు అని చేస్తావు, జాబ్ కూడా నువ్వు సరిగా చేయను అంటున్నావు, యూట్యూబర్ అయిపో, ఇన్స్టాగ్రామ్ అయిపో, లేకపోతే అట్లా వీడియోలు చేసుకొని అందరు చేస్తారు కదా అనేసి అని బతిమలాడిపించి చేసి ఓకే చేసిన. ఓకే చేసి అట్లా అట్లా వీడియోలు చేసుకున్నాం. ఫస్ట్ వీడియోనే వేరే లెవెల్ వ్యూస్.
అవును బాబాయ్, ఈ అబ్బాయి ఓకే. shilpa ఎట్లా పరిచయం నీకు?
shilpa నాకు వేరే ఫ్రెండ్ అమ్మాయి త్రూ నుంచి పరిచయం నాకు.
ఓకే, అంత బోల్డ్గా వెళ్ళాలి, మరీ కాండమ్ ప్యాకెట్స్ ఆ కైండ్ ఆఫ్.
అమ్మాయి త్రూ నుంచి అంటే నేను వేరే అంటే ఈ జనాలు ఇవే చూస్తున్నారు కాబట్టి కొంచెం అట్లా ఆ టైప్లో కొంచెం ప్లాన్ చేసిన తప్ప కొద్ది రోజుల దాకా ఫేమ్ వచ్చేదా.
చాలా మంది ఏమనుకున్నారంటే, చాలా మంది ఏంది నేను కూడా అనుకున్నా వీళ్ళిద్దరు నిజంగానే రిలేషన్ అనుకున్నా వాళ్ళిద్దరు.
నేను ఇప్పుడు కూడా ఇంతకుముందు కూడా నేను ఇంటర్వ్యూలో చెప్పా ఒకటి ఏంటంటే, ఇప్పుడు సన్నీ లియోన్ ఉంది, నేను సన్నీ లియోని కొంచెం తీసుకుంటాను అనమాట. సన్నీ లియోన్ ఉంది, ఫస్ట్ ఏం చేసిందేమో పాయింట్స్ వీడియోలు చేసుకుంటూ వచ్చింది. తర్వాత ఏంది అన్ని మానేసి కొంచెం మంచిగా బతుకుతుంది, మంచిగా ఉంటుంది. మొన్న రీసెంట్గా కేరళకి ఏదో వస్తే కూడా ఐదు కోట్లు ఎంతో దానం చేసింది.
అవును అవును
సో నా పాయింట్ ఆఫ్ వ్యూ కూడా అదే, కోట్లు కాదు, నా పాయింట్ ఆఫ్ కూడా కొంచెం చెడుగా వెళ్ళి తర్వాత మంచి అయిపోదాం. ఏమవుతుంది, జనాలకి అప్డేట్ ఉంటారు కదా బ్రో, జనాలకి ఇప్పుడు విషయమే కావాలి కానీ అప్పట్లో విషయం అవసరం లేదు వాళ్ళకి.
అవసరం లేదు. అవును, ఎట్లొచ్చారు అనేది పక్కన పెడితే, కానీ ఫస్ట్ ఈ అబ్బాయి కంటే ముందు ఈ అబ్బాయి నీ దగ్గరే ఉన్నాడు. ఈ అమ్మాయి ఎందుకు మీడియాకి ఎక్కింది అనుకోవచ్చు?
ఎవరు ఏ ఫేమ్ కావాలి కదా ఇప్పుడు వాళ్ళకు కూడా మన ఛానల్ నుంచి వెళ్ళిపోయారు, వెళ్ళిపోయినాక ఇక వాళ్ళకు కూడా కావాలి కాబట్టి ఇక ఇంటర్వ్యూలు ఇస్తే కొంచెం వాళ్ళది కూడా ఇక వ్యూస్
shilpa ఫేమస్ కోసం అనుకోవచ్చా, లేదంటే నీకున్న ఫేమ్ ను డీగ్రేడ్ చేయడానికి అనుకోవచ్చా?
ఇక అది కూడా ఉంటుంది బ్రో. అది దగ్గర shilpa కానీ ఫస్ట్ ఇంటర్వ్యూలో ఏం మాట్లాడలేదు మన గురించి, పేరు ఎత్తలేదు. అది కూడా వేదాంత్ బ్రోకే ఇచ్చాను, పేరు ఎత్తలేదు. కానీ నేను వీళ్ళిద్దరే కానీ వెళ్ళి ఇంటర్వ్యూ ఇచ్చిన అంతే. shilpa గురించి కూడా అసలు నేను ఏం చెప్పలేదు ఇంటర్వ్యూ కూడా. shilpa ను కూడా ఆ రోజు నేను ఏం అనలేదు. పోనీ ఆడపిల్ల బతకని ఫేమ్ ఇచ్చినాం కదా ఎట్లనో.
మాట్లాడుతున్నారు ఇప్పుడు?
లేదు బ్రో, నేనే అందరు బ్లాక్లో పెట్టేసిన.
ఇప్పటి వరకు ఎప్పుడు?
నాకు ఇంట్రెస్ట్ లేదు బ్రో అసలు, ఏం మాట్లాడతాను చెప్పు అంతగానే చేసినాక.
ఓకే, వాళ్ళ తర్వాత ఇంకో అమ్మాయిని తీసుకొచ్చినావు మళ్ళా, స్వీటీ అని.
ఓ మన స్వీటీ, చాలా మంది అడుగుతారు స్వీటీని.
అవును,
సో నాకు కామెంట్లు కూడా పెడతారు, యాక్చువల్లీ మన స్వీటీ అనుకుర్రు.
స్వీటీ వాళ్ళ అక్క అని అనుకున్నా.
యాక్చువల్ లిటరల్ గా నేను కూడా అదే అనుకున్నా, ఏదో కొత్త గేమ్ ఆడుతున్నాడు మనోడు, స్వీటీ ఒప్పుకోవట్లేదేమో మళ్ళీ వాళ్ళ అక్కని దించిందేమో అనుకున్నా.
లేదు
కొంచెం దగ్గర దగ్గర పోలికలు ఉంటాయి వీళ్ళిద్దరికి.
అంటే కొంచెం ఉన్నాయి కానీ స్వీటీ కాదు. స్వీటీ మన చా అంటే చేసింది కానీ వీడియోస్ ఇంకా ఆమె స్టడీస్ అవి ఉంది కాబట్టి వెళ్ళిపోయింది. ఇక వాళ్ళు ఖమ్మంలో ఉంటారు కదా, ఆమె కూడా ఇంటర్వ్యూ మధ్యలో మానేసింది. ఇక ఎన్ని రోజులు అని చేస్తే మన స్టడీ కంటే ఏది ఎక్కువ కాదు.
ఓకే,
సరే అమ్మ వెళ్ళి చదువుకో అని చెప్పేసిన. ఇంకా నేనేం స్వీటీ ఇన్స్టాలో మెసేజ్ చేసింది.
నీకెట్లా పరిచయం స్వీటీ?
ఇన్స్టాలో అన్నా నేను కూడా
ఇంత స్టంట్స్ అయినాక అమ్మాయిలను వాడుకుంటుండ అన్నాక.
అన్ని ఎలిగేషన్స్ వచ్చినా కూడా నాకు స్వీటీ మెసేజ్ చేసి అమ్మాయిలు చాలా మంది మెసేజ్ చేసారు బ్రో. అన్న మీరు అంటే ఏందో మాకు తెలుసు, ఇప్పటి నుంచి కాదు టూ థౌజండ్ ఎయిటీన్త్ నుంచి మీ వీడియోస్ చూస్తూ ఉన్నామన్నా మేము, మీరంటే ఏందో నాకు తెలుసు అని చెప్పి చాలా మంది అమ్మాయిలు మెసేజ్ చేశారు.
ఓకే,
ప్రూఫ్ కూడా చూపెడతా కావాలంటే, చాలా మంది నమ్మరు.
చాలా మంది తిట్టిండ్రు కదా వాళ్ళని, వాళ్ళు ఎలా అంటారు
అవును.
అంటే అన్న మీ మీ గురించి మాకు తెలుసు, వాళ్ళే చాలా అదన్న, వాళ్ళు ఏదో మ్యానిపులేట్ చేసి మిమ్మల్ని అట్లా చేస్తున్నారు, కానీ మీరు ఎక్కడ తగ్గకండి, డిసప్పాయింట్ కాకండి అని కూడా నాకు మోటివేషన్ చే చాలా మంది ఉన్నారు అట్లా
నీ గురించి.
ఓకే, నీ లైఫ్ లా రిలీజ్ అయ్యేది ఏదన్నా ఉందంటే ఏంటది?
మోటివేషన్ చేసి
రిలీజ్ అయినా నేను
రియలైజ్ అయినా
అంటే కొన్నిట్లలో ఇంట్లో పోకుంటే బాగుండు అని రిలీజ్ అయిన సందర్భం,
ఇదే బ్రో
చెత్తను తెచ్చి పెట్టుకోకపోతే బాగుండు అంత చీప్గా పోల్చిన ఏంది బ్రో?
అంతే. ఎవరిని తెచ్చుకో చీప్ అంటే చీప్ కాదు బ్రో, వాళ్ళు చేసే పని ఎట్లుంది మరి. ఇప్పుడు ఒక గురువు ఒక గురువు నీకు చేసినప్పుడు నువ్వు గురువుకే
అది కరెక్ట్ కాదు, అది నేను ఒప్పుకుంటది.
ఇప్పుడు వాళ్ళు ఈయన గురించి ఒక నిమిషం, ఈయన గురించి గుడ్ చెప్పాలి అని అంటలేను, బ్యాడ్ ఎందుకు చెప్తున్నారు?
అది చాలా తప్పు కదా బ్రో.
గుడ్ చెప్పకపోయినా పర్లేదు, బ్యాడ్ ఎందుకు చెప్తున్నారు?
చెప్పేదన్నా వాస్తవాలు ఉండాలి కదా, ఎలిగేషన్ చేయాలని చేయడం కూడా కరెక్ట్ కాదు.
ఆ
ఇప్పుడు
ఆ srujan కొన్ని యూస్ చేసిండు, అన్ని అబద్ధాలే దాంట్లో.
ఏ సరేలే మళ్ళీ srujan అని చెప్పగలిగారు, మళ్ళీ ఫీల్ అవుతారు.
నేను చూసిన
ఎంతైనా ఎంతైనా తమ్ముళ్ళ లెక్క చూసుకున్నా బ్రో నేను, అంటే బ్రదరే వాడు నాకు ఎప్పటికైనా.
చెప్తున్నా, ఈయన ఫీల్ అయిందో లేదో కానీ నేను చాలా ఫీల్ అయినా, ఏంది ఇతను ఇలా మాట్లాడుతుండే, ఈయన గురించి అన్ని తెలిసి కూడా
ఏమో మంచిగా మాట్లాడుతుండే ఏమోతోటి srujan గారు వదిన వదిన అని మంచిగా మాట్లాడుతుండే. srujan అని తెలుసు మా లవ్ మ్యాటర్ అంతా మంచిగా మాట్లాడుతుండే అనమాట. ఇక అందుకే ఈమె తీసుకోలేకపోయింది srujan ఎందుకు ఇట్లా మారి,
కరెక్టే కదా మాట్లాడే,
కనెక్ట్ చేసిండు
అరే నువ్వు మళ్ళీ ఫీల్ కాకరా అరే srujan srujan అన్నందుకు
మంచిగా చెప్తారు కదా, చెడేముంది, బాధ ఉంటది కదా. అరే రేపు పొద్దున ఇప్పుడు srujan కూడా
వాడేమో పీక్తాడని చెప్పి ఏదో చేస్తాడని చెప్పి చెప్పట్లేదు, వాడి నేను తమ్ముని అనుకున్నా కాబట్టి ఫీల్ కాకని చెప్పి.
అయింది ఏదో అయిపోయింది అంతే అంతే. ఓకే, ఆ విషయంలో మీరు బాగా ఫీల్ అయి ఉంటారు కదా.
చాలా. నేను అదే ఈయన గురించి, ఈయన ఎప్పటి నుంచో ఈయనతోటే ఉన్నాడు, ఈయనతోటే అన్ని చేసిండు, అన్ని మాట్లాడతాడు, ఈయన గురించి అన్ని తెలుసు, ఎవరితో ఏం మాట్లాడతాడు చేస్తాడు అని చెప్పి వీరు ఇలా మాట్లాడమే నాకు అరే
సడన్ గా ప్లేట్ ఫిరాయించేసరికి ఎవరికైనా షాకింగ్ ఉంటది.
అమ్మాయితో కనెక్ట్ చేసిండు చూడు, అది srujan కి హైలైట్ చెప్పాలి. అన్ని చేసి
కూల్ కూల్ అట్లే అట్లేనా అట్లే.
నాకు ఏడుపు వచ్చేసింది. ఈయనేమో నువ్వు నీకు తెలుసు కదా నా గురించి, వాళ్ళు అలా మాట్లాడితే నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు,
నేను మ్యాక్సిమం ఇవన్నీ అంత పట్టించుకోను బ్రో నేను, ఎందుకంటే ఇండస్ట్రీలో ఇండస్ట్రీలో పెద్ద పెద్ద యాక్టర్లకే వచ్చినాయి ఇవన్నీ.
లైట్ తీసుకుంటాడు అన్ని.
ఆఫ్టర్ ఆల్ మనం ఎంత ఒక మాట, ఆఫ్టర్ ఆల్ నేను పెద్ద పెద్ద ఇండస్ట్రీ వాళ్ళకి చాలా పెద్ద సెలబ్రిటీస్కి వచ్చింది.
అవును అవును
ఏవేవో పెద్ద పెద్ద కేసులలో వాడు చచ్చిపోతారు ఒక్కొక్కరు.
అవును.
ఆఫ్టర్ ఆల్ అది ఒక చిన్నది అంతే, నేను పట్టించుకున్నాను అంత లైట్ తీసుకున్నా నేను అప్పటికే లైట్ తీసుకుని అన్ని బ్లాక్లో పెట్టేసిన లైట్. కాకపోతే అప్పుడప్పుడు ఫోన్ చేస్తే మాట్లాడతా, ఓకే వేరే నెంబర్కి ఫోన్ చేసినప్పుడు ఏం చేసినప్పుడు
చేసిండా ఈ మధ్య గొడవ నాకు?
నార్మల్గా ఫోన్ చేస్తున్నాడు. ఇక తమ్నైల్స్కి దాని దీనికి ఏమైనా అవసరం ఉన్నప్పుడు ఫోన్ చేస్తాను నేను కూడా.
అంతే. ఇక తర్వాత ఈ మ- చాలా రోజులు అయిపోయింది ఫోన్ చేయట్లే. ఇక నేను కూడా ఇక వాళ్ళు బతికేదో బతుకుతుర్రు. మన ఇచ్చిన ఫేమ్ని వేస్ట్ చేయట్లేరు బ్రో, వేస్ట్ అయితే చేయట్లేరు, యూజ్ చేసుకుంటున్నారు.
యూజ్ చేసుకో.
యూజ్ చేసుకుని పది రూపాయలు సంపాదించుకుంటే హ్యాపీ చాలు నాకు. వాడు ఎప్పటికైనా నీకు ఎట్లొచ్చింది ఫేమ్ అంటే నా పేరే చెప్పాలి కదా,
హ్మ్.
Of course.
ఎవరైనా సరే నా పేరే చెప్పాలి. చెప్పకపోయినా పర్లేదు, బట్ వాళ్ళకి జనాలకు తెలుసు.